Welcome to triple R news Telangana. Telangana తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, మాజీ ఆర్టీసీ చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ పుట్టినరోజు వేడుకలను టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు మండల కేంద్రంలో ఘనంగా జరుపుకున్నారు. వారు కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసుకుని శుభాకాంక్షలు తెలియజేశారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని తెలంగాణ తల్లి ఆవరణంలో మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మరియు మాజీ ఆర్టీసీ చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ పుట్టినరోజు వేడుకలను మండల అధ్యక్షులు మహిపాల్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేసుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ క్రమంలో అధ్యక్షులు మహిపాల్ యాదవ్ మరియు మాజీ ఎంపీపీ నల్లాసారిక హనుమంతరెడ్డిలు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ఆర్టీసీ చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్లకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. దేవుని దయ వల్ల అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు సుఖంగా ఉండాలని వారు వేడుకున్నారు. పదేళ్ల టీఆర్ఎస్ పరిపాలనలో తెలంగాణను దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలిచిందని, నేడు పదమూడు నెలల్లోనే కాంగ్రెస్ పరిపాలనలో అన్ని వర్గాల నుండి విమర్శలను ఎదుర్కొంటుందని వారు ఆరోపించారు. కార్యక్రమంలో అధ్యక్షులు మహిపాల్ యాదవ్, మాజీ ఎంపీపీ నల్లాసారిక హనుమంత్ రెడ్డి, సీనియర్ నాయకులు హనుమంత్ రెడ్డి, మాజీ సర్పంచ్ భూమేష్, నాయకులు శ్రీనివాస్ నాయక్, శివరాం నాయక్, రాజేష్ నాయక్, గంగారాం, ఎస్పీ లింగం, ఎస్పీ మహిపాల్, అబ్దుల్ మజీద్, చంద్రకాంత్, ఎస్ మోహన్, శివరాం నాయక్, బద్దం నడిపి గంగారెడ్డి, కొట్టాల గంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, గోవన్న నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Happy birthday to you Govanna, happy birthday to you K C R.
ఎక్కడ దగ్గర
Happy birthday to you.
K C R,
Happy birthday to you.
K C R,
Happy birthday to you.
Govanna.
Happy birthday to you.
చేస్తారు కదా.
ఇటు అన్న
ఫోటో తీసుకోరు, ఫోటో తీసుకోరు.
ఏ ఇటు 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 ఏ
ఇదిగో అటు పెట్టు.
అన్న కొద్దిగా రావాలన్న ఫోటో అందరు ఇటు చూడు.
దీనిలో అవసరం లేదు అసలు. కొద్దిగా వెనక జరుగు. చర్మ సేపు కొంచెం.
వెడల్పుండ్రి రగరం, కొంచెం వెడల్పుండ్రి అందరు మంచిగా వస్తారు.
ఆ, ఆ, వచ్చారు, వస్తారు ఇప్పుడు. ఒకసారి క్లోజ్ అప్ తీసుకో. ఆ,
కొంచెం కొంచెం
ఇప్పుడు ఇంటర్వ్యూ తీసుకుంటే మీ దగ్గర ఎట్లా మాట్లాడతారు చూస్తారు.
ఇదిగో
మేకప్ లో
ఆ, యా, యా, యా.
ఇదిగో.
అరే ఇటుండ్రా,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అంత దూరం పోయినా ఇటు మళ్ళీ ఇటు కట్ అయిపోతున్నావు కాకానని కట్ చేసినావు అంటావు.
ఓకే.
గల్లోళ్ళు వెనుక కనబడతలేదు, గల్లోళ్ళు లాస్ట్ ఉన్న కనబడతలేదు.
అట్లా
కొంచెం కొంచెం పెట్టు.
తినండి.
షుగర్ షుగర్ బిగర్ ఉంటుంది.
Okay right.
ఇగో మజీద్,
మాజీదికి ఎన్నిసార్లు పెడతావు మాజీదికు?
ఇగో ఇగో శివరాం ఇటు రండి. భూమేష్
అసలు అది ముట్టి అని లేరు.
అదో ఏ, కేక్ ఖరాబ్ అయిపోతుంది అది.
అరే క్యాండిల్ ముట్టియలేరు. అచ్చా అచ్చా.
ఆ, అది వేస్ట్ అది.
ఇగో మోహన్ ఇటు
ఇద్దరు
పెడుతు.
రవాణా
అటే ఉండి మాట్లాడరు ఇక సార్.
మీ ఇద్దరు ఇటుండే కాకా నువ్వు. రైట్.
తినబెట్టరు తినబెట్టరు.
ఇగో
నలుగురు ఒకసారి
ఇట్రా కాకా, నువ్వు ఇట్రా.
మిత్రులకు
అరే రా.
కాక మిత్రుడు, ఆ కాక ఈ కాక, ఎస్పీ కాకకు కేసిఆర్ కాక
మీకే మీరే.
గిట్టు నుంచి మాకు ఎస్పీ లింగం పెడుతుండు.
ఓకే ఓకే తీ. బాబాయ్ ఇలా మాలస్గా ఫోటోలు అవుతున్నాయి మరి. రీల్ అయిపోయేటట్టున్నదా?
రవి
అదే మరి రీల్ అయిపోయేటట్టున్నది.
రవి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, గోవన్న నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై తెలంగాణ. ఈరోజు ఉద్యమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవన్న గారి పుట్టినరోజు సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజే తెలియజేయడం జరుగుతున్నది. ఎందుకు కొద్ది కాలంగా గత అరవై సంవత్సరాలు పోరాడినా కానీ తెలంగాణ రాని రోజుల్లో పద్నాలుగు సంవత్సరాలు పోరాడి తెచ్చిన తెలంగాణని ప్రగతి పథంలో నడిపించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో విధంగా సంక్షేమ పథకాలు అమలు పరిచినాడు. అమలు ముఖ్యమంత్రి వర్యులు ఏది కూడా అమలు పరచలేదు. నా అన్నలు అక్కలు చెల్లెలు మాట్లాడుతున్నారు, అయ్యో ఎంతో మోసపోతుంది, ఎన్నో రకాల దెబ్బతింటి ముఖ్యమంత్రి గారిని మేము తప్పు చేసినామని మా అందరూ చింతిస్తూ, అదే మా ఎమ్మెల్యే గారిని కూడా ఎన్నో డెవలప్మెంట్ చేసిండు, తనను కూడా కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఎన్నో చేసి అక్కడ ఇక్కడ ఎమ్మెల్యే గెలిస్తేనే అక్కడ ముఖ్యమంత్రి అయితే తెలియక జనాలు చేసిరు తప్ప ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఎన్నో అమలు కాని హామీలు ఇచ్చిర్రు. బోనస్ అని చెప్పిండు, బోనస్ ఎంత అవుతుంది తెలిస్తే.
ఐదు వందల కోట్లు ఒక సమస్య కాదు. ఎందుకంటే బో- మద్దతు ధర ఇవ్వాలి. నా ఆడబిడ్డకు రెండు వేలన్నర ఇస్తాను, రెండు వేలన్నర ఇవ్వలేడు. ఎన్నో ఆ, తులం బంగారం ఇస్తుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఓడగొట్టాలని, కేసిఆర్ గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలని ప్రజలు ఎంతో ఉద్దేశంతో, యుద్ధ ఉద్దేశంతో, అదే మా ఎమ్మెల్యే గారిని కూడా, బాజిరెడ్డి గారి ఎమ్మెల్యే గారిని కూడా ఎమ్మెల్యే చేయాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారు కేసిఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి గారు మంచిగా ఉండాలని ఎలక్షన్ కమిషనర్ కోరుకుంటున్నారు జనాలు. రైతు గారు వందకు వంద సీట్లు గెలిచి మన ముఖ్యమంత్రి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసిఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు. మరి మన ఎమ్మెల్యే భువన గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆరోగ్యాలతో నిండుగా ఉండాలని ఈ కోరుకుంటున్నాను. ధర్పల్లి మండల తెలియజేస్తున్నాను. మన ముఖ్యమంత్రి మాజీ ఎన్నో సంక్షేమ పథకాలు జరిపిండు, మా ఆడబిడ్డలకు పథకాలు జరిపిండు. ఇప్పుడు కొత్తగా ఇస్తామన్నది మన.
ఈరోజు మన తెలంగాణ తెచ్చినటువంటి ఉద్యమ నేత మన కల్వకుంట్ల మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా, మరి అదేవిధంగా మన నిజామాబాద్ రూరల్ మన ప్రియతమ నేత బాజిరెడ్డి గోవర్ధన్ అన్న గారి జన్మదినం సందర్భంగా మరి ఈరోజు రూరల్ కాన్స్టిట్యున్సీలో అన్ని మండలాలలో ఘనంగా బ పుట్టినరోజు వేడుకలను జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. మరి అదేవిధంగా ఈరోజు మండల కే- ధర్పల్లి మండల కేంద్రంలో కూడా ఘనంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. మరి గత పది ఒక సంవత్సర కాలం నుంచి చూస్తూ ఉంటే మరి అప్పుడు ఉన్నటువంటి పది సంవత్సరాలలో కేసిఆర్ గారు అనేక పథకాలు, అడగనటువంటి అనేక పథకాలు కూడా తీసుకొచ్చి తెలంగాణను సస్యశ్యామలం దిశగా పయనం నడిపించిండు. మరి ఈరోజు చూస్తూ ఉంటే ఈ సంవత్సరం కాలంలో మరి దీన స్థితికి వెళ్ళిపోయింది పరిస్థితి. మరి రైతులు మాట్లాడుతూ ఉన్నారు, హోటళ్ళ కాడ బ- మరి ఛాయ్ అమ్ముకునే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, మరి కిరాణా షాప్ల అది అమ్ముకునే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ పోయినా కూడా కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఏర్పడ్డది.
కేసిఆర్ గారికి ఆ భగవంతుడు మంచి బలం ఇచ్చి, మంచి పుష్టిని, గోవన్న గారికి కూడా మంచి బలాన్ని ఇచ్చి ఆయుర ఆరోగ్యాలతో వంద సంవత్సరాలు ఉన్న రోజుల్లో త్వరలోనే టీఆర్ఎస్ ప్రభుత్వం రాబోతా ఉన్నది కాబట్టి నడిచి మరి ప్రజలకు సేవ చేయాలి.